ఈ నెల 14, 15వ తేదీల్లో జరిగే జిల్లా 25వ మహాసభల్ని జయప్రదం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి పాశం రామారావు పిలుపునిచ్చారు. బ్రాడీపేటలోని సిపిఎం జిల్లా కార్యాలయంలో మహాసభల ప్రచార పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పాశం రామారావు మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ధరల పెరుగుదల, లౌకిక తత్వ పరిరక్షణ కోసం మహాసభలో తీర్మానాలు చేసి ఈ విధానానికి వ్యతిరేకంగా ఆందోళనకి పూనుకుంటామని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని వాగ్దానం చేసి నేడు సర్దుబాటు ఛార్జీల పేరుతో 16,000 కోట్లు విద్యుత్ ఛార్జీల భారం మోపిందని తెలియజేశారు. దీనికి వ్యతిరేకంగా జిల్లా వ్యాప్తంగా ఆందోళనకి పూనుకుంటున్నట్లు తెలిపారు. ఎక్కడికక్కడ విద్యుత్ ఛార్జీల పెంపునకి వ్యతిరేకంగా విద్యుత్ బిల్లులు దగ్ధం చేసి పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిపిఎం నేతలు ఈమని అప్పారావు, ఎన్ భావనారాయణ, కె నళినీకాంత్, నాయకులు బి శ్రీనివాసరావు, కె అజయ్ కుమార్, లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం జిల్లా 25వ మహాసభలో 14, 15 ఈ నెల 14, 15 తేదీల్లో 2/7 బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో జరుగుతున్నాయి. ఈ మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఉదయం 10 గంటలకి జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. ఈ ప్రారంభ సభ 10:30కు స్టార్ట్ అయ్యి 11:30, 12 దాకా ప్రారంభ సభ జరుగుతుంది. ఈ ప్రారంభ సభలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాబురావు గారు, బి రమాదేవి గారు, శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు గారు పాల్గొని ప్రసంగిస్తారు. ఈ మహాసభ ప్రత్యేకత ఏంటంటే జిల్లా వ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యల మీద తీర్మానాలు చేసి వెంటనే ఆందోళనకి మహాసభ పిలిపిపోతుంది. అందులో అత్యంత ముఖ్యమైనటువంటి సమస్య ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు మేము విద్యుత్ ఛార్జీలు పెంచబోము అని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇప్పుడు ట్రూఅప్ ఛార్జీల పేరుతోటి 16,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు వేశారు. ప్రజలు స్పందిస్తున్నారు. దీని మీద జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి జిల్లా మహాసభ తీర్మానం చేయబోతుంది. ఆ మేరకు జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. అదొకటే కాదు, జిల్లా సమగ్రాభివృద్ధి మీద కూడా తీర్మానం చేసి జిల్లాలో ఎక్కడెక్కడ పరిశ్రమలు పెట్టాల్సిన అవసరం ఉంది, ఎక్కడెక్కడ ప్రాజెక్టులు పెట్టాల్సిన అవసరం ఉంది, రాజధాని ప్రాంతానికి కేంద్రం నిధులు ఏ రకంగా తీసుకురావాలి, రాజధానికి ఏ రకంగా చట్టబద్ధత కల్పించాలా. చట్టబద్ధత కల్పించడం అని చెప్పేసి అంటే గతంలో చంద్రబాబు నాయుడు అమరావతి ఏకైక రాజధానిగా ఉంటుందని ప్రకటించాడు, భూములు సేకరించాడు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి రాజధాని ఇక్కడ కాదు, మూడు రాజధానుల సిద్ధాంతాన్ని తీసుకొచ్చి పెట్టాడు. ఈయన అట్ట కాకుండా దీని ముందు చట్టబద్ధత కల్పించాలి. చట్టబద్ధత కల్పిస్తే ప్రభుత్వాలు మారినా కూడా దానికి ఆ చట్టానికి అనుగుణంగానే రాజధాని నిర్మాణం చేపట్టాలి. కాబట్టి చట్టబద్ధత కల్పించాలని కేంద్రం మీరు ఏదో 15,000 కోట్ల రూపాయలు మేము రాజధాని నిర్మాణానికి ఇస్తున్నామని బడ్జెట్లో ప్రకటించారు. పరమ అబద్ధం. బడ్జెట్లో కేటాయించాల. అనేక ఆర్థిక సంస్థల ద్వారా, ప్రపంచ బ్యాంకు ద్వారా అప్పిస్తున్నారు. అప్పిస్తే మీరు చేసేది ఏంటి? ఢిల్లీ నగరాన్ని రాజధాని నిర్మాణాన్ని డబ్బులిస్తామని చెప్పి ఇప్పుడు అప్పిప్పించడం అనేటువంటి అంశాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. అందుకని రాజధాని నిర్మాణం ఇక ముఖ్యమైనటువంటి జిల్లాలో ప్రధానమైన సమస్యలు రెండు ఉన్నాయి. ఒకటి, గుంటూరు ఛానల్ని పర్చూరు వరకు పొడిగించడం. ఆ ప్రాంతంలో నల్లమడ వాగు ఉంది. ఆ నల్లమడ వాగు ఆధునికీకరణ. ఈ రెండింటికి 600 కోట్ల రూపాయలు కేటాయించాల్సిన అవసరం ఉంది. 40